Hi friends, good morning. ఇది ఎట్టెప్తాడు కాదు, కర్ర పారుతుంది అనుకున్నా కానీ ఎట్టెప్తాడు గుణమే ఉన్నది. కొయ్యంగానే వచ్చింది, లొట్టు నిండింది. రెండు గులలు ఆరు ఆరు సెల కళ్ళు పారింది, ఒక గుల మూడు సెల కళ్ళు, పదిహేను సెల కళ్ళు పారింది. సడన్గా తగ్గింది. ఇప్పుడైతే గులకు గిలాసే పడ్డది. ఇది ఫస్ట్ గుల, ఒక సీసా అంత అయితే కావచ్చు కళ్ళు, కానీ పొద్దున్న నాలుగు సెల కళ్ళు పారేది ఈ గుల. ఇది రెండో గుల, ఇంకా రెండు కాయలున్నాయి. ఇది మూడు సెల కళ్ళు పారేది, పొద్దున రెండు అయ్యేది. ఇది కూడా ఒక సీసా, కొంచెం తక్కువ, ఒక సీసా అంత కళ్ళు ఉన్నది. ఇది ఉన్న రెండు కాయలు కోసిన, ఇక పండు పండుతా అంటే కళ్ళు గుంజేటట్టున్నది. నయమైతే గట్టిగా ఉన్నది, ఖచ్చితంగా కళ్ళు కస్తుంది అనుకుంటాను, కర్ర బారిస్తా అనుకుంటాను, చూద్దాం. ఇది మూడో గొల, ఇంకొక కాయ ఉన్నది. నేనే రెండు కాయలు కోసిన. ఇది ఒక లీటర్ కళ్ళు అవుతుంది పొద్దున. ఇది కూడా పొద్దున నాలుగు సార్లు, సాయంత్రం రెండు సార్లు కళ్ళు బారే బాబు గొల ఒక్క లీటర్కి వచ్చింది. దీనికి రెండు కాయలు నిన్ననే కోసిన కాబట్టి ఇంకొక రెండు రోజుల తర్వాత కాయ కొత్తా, ఒకటేసారి కాయలు ఎక్కువ కోయద్దు, అట్లా కూడా నయం సరిపోతుంది. ప్రతిరోజు మాత్రం పొద్దున సాయంత్రం కళ్ళు ఉడవాలి, లొట్ల పులుపు వాసన ఉండనియద్దు, అట్లయితేనే కళ్ళు పెరుగుతుంది. ఈ చెట్టు ఒక వారం క్రితం పొద్దున మూడు గోళలు ఒడిస్తే మూడు పెద్ద బాటిల్ కళ్ళు అయ్యేది. ఇలా మూడు గోళలు కలిసి ఒకటే పెద్ద బాటిల్ కళ్ళు అయింది. ఇక ఇట్లా మనకు మంచి కళ్ళు బారి ఒక్కసారి పోయేసరికి ఏమనుకుంటామంటే పోయిందిరా అయిపోయింది దీని పని అనుకుని లుట్టులో బిక్కం పోతాం. ఏం చేయాలో, ఎట్లా చేస్తే కళ్ళు వస్తుందో. నేనైతే ఇదివరకు ఒకసారి ఇట్లాంటి ఒక ఎట్టెపు తాడును కళ్ళు గీసిన, మళ్ళీ ప్రయత్నం చేస్తా. సరే పారతానికి గ్యారంటీని ఇవ్వకుండా కూడా నేను ప్రయత్నం చేస్తా, వస్తుందో రాదో కళ్ళుకు చూద్దాం.